Hello, this is Siddhu Jonnalagadda. I want to wish Hit T V app all the success for their launch. Please download the app.
నమస్కారం అండి. నా పేరు doctor Sridevi Gutta, consultant gynaecologist and gynaec oncologist, Virinchi hospital, Banjara హిల్స్లో చేస్తున్నాను. ఇవాళ మీకు ఒక చిన్న టాపిక్ మీద మాట్లాడడానికి వచ్చాను. కానీ చిన్నదైనా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఏంటి అంటే, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు, లేకపోతే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరికీ కొన్ని సందేహాలు ఉంటాయి. అండ్ సందేహాలు ఎలాగా అనేది గూగుల్ చేస్తూ ఉంటారు. సో గూగుల్ కన్నా ఒక డాక్టర్ చెప్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం అయ్యింది. అంటే పిల్లలు ఇప్పుడు ఇప్పుడు అప్పుడే వద్దు అని కొందరు ఆపేసుకుంటుంటారు, లైక్ కాంట్రసెప్టివ్స్ అయ్యి వాడి ఇట్లాగా. కానీ పిల్లలు కావాలి అనుకున్నప్పుడు చాలా సందేహాలు వాళ్ళలో వస్తూ ఉంటాయి. అండ్ సందేహాలు మనం తీర్చడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ పిల్లలు కావాలి అనుకోగానే ఆర్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ చేయకుండా కూడా న్యూలీ మ్యారీడ్ కపుల్ కానీ ఎవరికైనా సరే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఎందుకంటే మదర్ అండ్ బేబీ ఇద్దరు ఈ రెండు జీవాలు కాబట్టి మనం ఇద్దరిది హెల్దీగా ఉండాలి. ప్రెగ్నెన్సీ అనేది హ్యాపీ అండ్ హెల్దీ అట్మాస్ఫియర్లో అవుతే చాలా మంచిగా ఉంటుంది. అండ్ దానికి ప్రిపరేషన్ అనేది ప్రీ కన్సెప్షనల్ ప్రిపరేషన్ అంటారు దాన్ని. అంటే ప్రెగ్నెన్సీకి వెళ్ళే ముందు ప్రిపేర్ అవ్వడం అనమాట. ప్రిపేర్ అవ్వడం ఇదివరకు రోజుల్లో ఇట్లా సబ్ ఇలా ప్రిపేర్ అవ్వడానికి అనేది ఏమి ఉండేది కాదు. ఇరువ ఇదివరకు తీసుకునే ఆహారం అవన్నీ కూడా పెద్దవాళ్ళ మానిటరింగ్లో జరిగేది. ఈ అంటే మనది కంబైన్డ్ ఫ్యామిలీస్ అట్లా ఉండి పె మన పెద్దవాళ్ళు వయసు వయసులో ఉన్న వాళ్ళకి చాలా సలహాలు చెప్తూ ఉండేవాళ్ళు. ఇలా ఉండాలమ్మా, అలా ఉండాలి, ఇలా తినాలి, అలా చేయాలి అని చెప్పి. సో వాళ్ళు తీసుకునే డైట్ చాలా హెల్తీగా, iron rich, protein rich diet ఉండేది. ఇప్పుడు మనం ఎక్కువ జంక్ ఫుడ్స్, అంటే జస్ట్ మనకున్న టైంని మానిటర్ చేసుకుంటూ గబగబా ఈ ఫాస్ట్ లైఫ్లో ఏది పడితే అది తినేయటం, ఏది పడితే అది చేసేయటం, ఎక్సర్సైజ్ తగ్గించేయటము, అండ్ అన్నీ మన డోర్ స్టెప్కి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఏదైనా సరే వెజిటబుల్స్ ఆర్డర్ చేసుకోవాలంటే మనం మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే మనం ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి కొనుక్కోవాలన్నా కూడా ఆన్లైన్లో అయితే ఇంకా తక్కువ రేట్స్కి వస్తున్నాయని చెప్పి కొనేసుకుంటున్నాం. అండ్ టైం కూడా ఒక ఫ్యాక్టర్ అయిపోయింది. ఎందుకంటే మొత్తం అంతా సింగిల్ ఫ్యామిలీ, సింగిల్ హ్యాండెడ్గా మనం చేసుకోవాల్సొస్తుంది. ఇదివరకు ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి వాళ్ళకి సగం పనులు మనకు చేసి పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు మనమే చేసుకోవాల్సొస్తుంది కదా! సో, దాంట్లో మనం కొన్ని మేజర్ థింగ్స్ మిస్ అయిపోతున్నాం. ఏంటి? మన లైఫ్ స్టైల్ ఆహ్, దెబ్బతింటుంది. అలాగే డైట్, ఎక్సర్సైజ్, స్లీప్ ఇవన్నీ గూడా మనకి డిస్టర్బ్డ్‌గా ఉంటుంది. సో, ప్రీ కన్సెప్షనల్‌గా మనకి ఏ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉన్నా ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అలాగే మనకి థైరాయిడ్ ఎఫెక్ట్ కానీ, ఏదన్నా ఆహ్, మెడికల్ ఇష్యూస్ ఉంటే అయి మనకు తెలియకుండా మనం ఆహ్, మనకు తెలియకుండా ఉన్నాయనుకోండి, తర్వాత ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అది మిస్‌క్యారేజ్ అవ్వచ్చు, లేకపోతే బేబీ హెల్తీగా పుట్టకపోవడము, లేకపోతే ఏమన్నా ఆహ్, వికలాంగుల్లాగా పుట్టడము, ఇవన్నీ గూడా జరుగుతున్నాయి. చాలా ఎక్కువగా చూస్తున్నాం ఈ రోజుల్లో. అండ్ ప్రెగ్నెన్సీ రాకపోవడం గూడా ఒకటవుతుంది. సో, ఇన్‌ఫర్టిలిటీ. ఈరోజు అవన్నీ ఫేస్ కాకుండా మనం ముందు నుంచే ప్రిపేర్ అయ్యి ప్రె హెల్తీ ప్రెగ్నెన్సీ అంటే దాని గురించి ఒక అవగాహన. ఈ ఈ అప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకంటే మన డాక్టర్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎవరైతే మీ ఫిజిషియన్, మీ ఫ్యామిలీ ఫిజిషియన్ ఉన్నారో వాళ్ళ దగ్గర కొంచెం ఆహ్, సలహాలు తీసుకొని ముందుకెళ్తే హెల్తీ ప్రెగ్నెన్సీ, మదర్ హ్యా హెల్తీగా, బేబీ హెల్తీగా అండ్ హోల్ ఫ్యామిలీ హ్యాపీగా ఉండే ఆహ్, సిట్యుయేషన్స్ మనం తీసుకురావచ్చు. ఓకేనా? సో, మనం ఏం క తీసుకోవాలి అంటే ఫస్ట్ మనము ప్రె మన డైట్‌లో చేంజెస్ తీసుకురావాలి. ఏం డైట్ తీసుకుంటున్నాం? ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకుంటున్నామా లేదా? అండ్ ఫోలిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న డైట్ తీసుకుంటున్నామా లేదా? ఐరన్ అంతా మనకి సరిపడా ఉందా? హిమోగ్లోబిన్ లెవెల్స్ కరెక్ట్‌గా ఉన్నాయా లేవా? కాల్షియం లెవెల్స్ త కరెక్ట్‌గా ఉన్నాయా? వైటమిన్ డి లెవెల్స్ కరెక్ట్‌గా ఉన్నాయా లేవా? And at the same time మనకి థైరాయిడ్ నార్మల్ థైరాయిడ్ హార్మోన్స్ ఏదైతే ఉందో అది నార్మల్ రేంజ్‌లో ఉందా లేదా అన్నది చూసుకొని మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ ప్రెగ్నెన్సీ ఒకసారి ప్లాన్ చేసుకున్నాక అండ్ ఆహ్, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్స్, new multivitamins అవి తీసుకుంటే మనం ఎక్స్‌టర్నల్‌గా కూడా సప్లిమెంట్స్ తీసుకొని, అంటే it's all supplements. అదేమి మనం ఆహ్, ఏదో పెద్ద ఎళ్లి ప్రిస్క్రిప్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ అవి మీ డాక్టర్ గారు చెప్పినట్లు తీసుకొని మీరు డైట్‌లో అన్నీ కరెక్ట్‌గా పెట్టుకొని, ఎక్సర్సైజ్ కరెక్ట్, స్లీప్ కరెక్ట్‌గా పెట్టుకొని and ఆహ్, healthy healthier ఆహ్, bonding ఆహ్, husband wife bonding కరెక్ట్‌గా ఉండి అన్నీ కరెక్ట్‌గా ఉంటే ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా వస్తుంది. అండ్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత న నెక్స్ట్ ఏంటి? ఆహ్, అసలు ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అని కూడా కొంతమందికి డైలమా ఉంటుంది. పీరియడ్స్ జనరల్‌గా స్కిప్ అయిపోతూ ఉంటాయి. కొందరికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి కదా! నాకు ఈసారి కూడా ఇర్రెగ్యులర్ పీరియడే అయ్యుండొచ్చు అనొచ్చు. కానీ యాక్సిడెంటల్‌గా ప్రెగ్నెన్సీ కూడా రావచ్చు అట్లాంటప్పుడు. సో, ఎప్పుడైనా పీరియడ్స్ స్కిప్ అయినాయి అంటే ఇమ్మీడియేట్‌గా మీరు ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది ఒకసారి చేయించుకుంటే ఇంట్లో మార్నింగ్ లేవగానే యూరిన్ ప- తీసుకొని ఆ యూరిన్లో ప్రే మనకి ప్రెగా న్యూస్ అని అట్లా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వస్తున్నాయి. సో అవి తీసుకొచ్చుకొని ఒకసారి మార్నింగ్ చెక్ చేసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ ఉందా లేదా అని తెలుస్తుంది. ఒక్కొక్కసారి వెంటనే తెలియకపోవచ్చు. సో ఇంకొక వన్ వీక్ వెయిట్ చేసి కూడా చూడొచ్చు. At the same time beta H C G levels and blood test ఒకటి ఉంటుంది. అది చెక్ చేసుకున్నా కూడా మనకి ప్రెగ్నెన్సీ ఉందా లేదా అన్నది తెలుస్తుంది. సో ప్రెగ్నెన్సీ ఉంది అని కన్ఫర్మేషన్ రావడానికి కొన్ని మన బాడీలో చేంజెస్ కూడా వస్తుంటాయి. బ్రెస్ట్ ఎంగేజ్మెంట్ ఎంగాజ్మెంట్ లాగా అవడము, హెవీనెస్ రావడం, కొంతమందికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, నాసియా అవుతుంది, మార్నింగ్ సిక్నెస్ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ఇట్లా ఆ, కొంచెం అబ్డామెన్లో, పొత్తి కడుపులో కొంచెం పుల్లింగ్ సెన్సేషన్ లాగా కూడా కొంతమందికి ఇంప్లాంటేషన్ అప్పుడు రావచ్చు అనమాట. సో ఈ అన్ని సైన్స్ చూసుకొని మనం ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని, అప్పటికి మనకి కన్ఫర్మ్ కావట్లేదంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసి మీకు ప్రెగ్నెన్సీ ఉందా లేదా, స్కాన్ అవన్నీ కూడా చూసుకొని మీకు చెప్తారు ప్రెగ్నెన్సీ. సో ఎర్లీ మనకి డిటెక్ట్ అవుతే ఎర్లీ మనం ఓ- ఒకవేళ ఫోలిక్ యాసిడ్ లెవెల్స్ ముందు వాడ తెలియక వాడకపోయినా అప్పటి నుంచి స్టార్ట్ చేసేసి థైరాయిడ్ లెవెల్స్ అవి కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే పెద్ద లిస్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ రాసేసారు అనుకుంటారు. కానీ అవి ఇన్వెస్టిగేషన్స్ రాయడం కాదు, బేసిక్గా మీ బాడీ గురించి డాక్టర్కి తెలిసి ఉండాలి. అండ్ ఒక్కోసారి ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. అండ్ షుగర్ లెవెల్స్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా, మన లివర్ ఫంక్షన్ కరెక్ట్గా ఉందా, అన్నీ కూడా చెక్ చేసుకుంటే వైరల్ స్క్రీనింగ్ కూడా చేస్తారు. నాకేమైనా హెచ్ఐవి ఉందా, ఎందుకు చేశారు అంటారు. కానీ అది చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనకేమో ఉందని కాదు, it's a routine investigation where మన బాడీలో ఏ ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా, ఏ కైండ్ ఆఫ్ ఇది లేకుండా ఉంటే మనం ప్రెగ్నెన్సీని ముందుకి చక్కగా తీసుకుని వెళ్తాము అని చెప్పేసి. అంతేగాని డాక్టర్ గారు ఏదో లిస్ట్ ఆఫ్ మెడిసిన్ ఇన్వెస్టిగేషన్స్ రాసేయాలని కాదు. So please understand that basic test investigations కూడా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో. అండ్ అవి ఇనిషియల్ స్టేజెస్లోనే చేసుకుంటే ఈవెన్ థ్రెటెండ్ అబార్షన్ లాంటిది ఏదైనా ఉన్నా కూడా దాన్ని మనం అరికట్టుకోగలుగుతాం. అన్ అలాగే మన డైట్ అనేది కూడా చాలా important. And taking of fluids, water intake ఇవన్నీ కూడా ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు? మన ప్రెగ్నెన్సీలో ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోమని చెప్తాం. ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకున్నప్పుడు వాటర్ ఇంటేక్ కూడా ఎక్కువగా ఉండాలి. సో వాటర్ ఇంటేక్ కూడా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చూసుకోవాలి మనం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.